ఇటీవల నూతనంగా ఎన్నికైన TUWJ IJU అనుబంధ జగిత్యాల పట్టణ ప్రెస్ క్లబ్ కార్యవర్గ సభ్యులను మంగళవారం కరీంనగర్ రోడ్లోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంకు ఆహ్వానించి ఆ దేవాలయ బాధ్యులు మర్యాదపూర్వకంగా వారిని సన్మానించారు. ఈ సందర్భంగా కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలియజేశారు. బ్రాహ్మణులచే కండువలు కప్పి ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ కొత్తగా ఎన్నికైన కార్యవర్గం ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజా సమస్యలను వెలికితీస్తూ ముందుకు సాగాలని ఆకాంక్షించారు.
మొదటి నుంచి కూడా సేవ చేయడం జరుగుతుంది. అలాగే మన మంగళవారం అన్నప్రసాదాన్ని కూడా 1,00,000 రూపాయలు
మున్సిపల్ దేవేందర్ గారి ఆధ్వర్యంలో అతి త్వరలో ఇక్కడ ఉన్నటువంటి సర్కస్ గ్రౌండ్ అందులో అద్భుతమైన
మహేష్ గారు సీరియల్ రండి దయచేసి.
సైకత గణపతి,
నీరజ గంగాధర్ గారు, కల్లెడ హరీష్ గారు, ఎల్ల క్రాంతి గారు, సామ మహేష్ గారు, వాసం రఘు గారు, సజయ్ అలీ గారు, కట్కూరి సంతోష్ గారు, గింగిడాల శ్రీనివాస్ గారు. దయచేసి భక్తులందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అన్యగా భావించద్దు, కూర్చోండి స్వామి. అలాగే ఉప్పుగల్ల రమణయ్య గారు దంపతులు లక్ష్మి ఈరోజు లక్ష్మీ గణేశమ్మ అన్నదానానికి 25,000 రూపాయలు ఇప్పుడు ఇవ్వడం జరిగింది. వీరికి ఎల్లవేళలా స్వామివారి ఆశీస్సులు కృప. మీరు కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకొని ఇంకా ఎక్కువ సేవ చేసే భాగ్యం వీరికి కలిగించాలని స్వామివారి. నేటి ప్రసాదదాతలు శ్రీ అడ్డన రఘు మరియు ఆయన దంపతులు కుటుంబ ఎన్నిక మహేష్ గారు.
తమ్మి ఒక నిమిషం, వీడియో వస్తుంది.
జై గణేష్. ప్రెస్ క్లబ్ Jagtial నూతనంగా ఎన్నికైన కార్యవర్గ సభ్యులు రాజశేఖర రెడ్డి గారు, రాజేందర్ రెడ్డి గారు అధ్యక్షులు, అందరూ కూడా ఎల్లాల రాజేందర్ గారు అధ్యక్షులు, కందుకూరి శశిధర్ గారు సెక్రటరీ, ముసిపట్ల దేవేందర్ గారు ఉపాధ్యక్షులు, బొద్దునపల్లి మల్లేశం గారు ఉపాధ్యక్షులు, శని అందరూ ఈరోజు లక్ష్మీ గణేశ మందిరంకు రావడం చాలా ఆనందదాయకం. ఈరోజు కార్యవర్గ సభ్యులు, అధ్యక్ష, సెక్రటరీ అందరికీ కూడా, ఉపాధ్యక్షులు అందరికీ కూడా లక్ష్మీ గణపతి ఆశీస్సులు, ప్రసాదం వీరి అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ముందు జగిత్యాలలో కాదు, తెలంగాణలో ఎక్కడైనా వీరికి స్వామివారి ఆశీస్సులు ఇంకా ఎక్కువ చేసుకునే భాగ్యం కలగాలని కోరుకుంటూ స్వామివారి ప్రసాదం ఇవ్వడం జరిగింది. జై గణేష. రాజేంద్ర రెడ్డి గారు ఒక నిమిషం మాట్లాడ.
దేవాలయ కన్వీనర్ కోటగిరి శివన్ గారు, అలాగే దేవాలయ సేవా సంఘం కన్వీనర్ జిల్లా ప్రభాకర్ గారు మరియు వారి కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్కు సభ్యుల నూతన కార్యవర్గానికి సన్మానం చేయడం కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే లక్ష్మీ గణేశ మందిరం గత కొన్ని సంవత్సరాల నుండి సేవా కార్యక్రమాలతో పాటు ప్రతి మంగళవారం భజన కార్యక్రమాలు, నిత్యాన్నదానం, తర్వాత సంకష్టి రోజు నిత్యాన్నదానం, సేవా కార్యక్రమం, భజన చేయడం ఎంతో అభినందనీయం. ఈ సేవా కార్యక్రమంతో పాటు భక్తి మందిరం లేక భజన చేయడం, అలాగే సేవా కార్యక్రమాలు ఇంకా కొనసాగిస్తూ భక్తి మార్గంలో ఇంకా భక్తులను రూపొందించాలని కోరుకుంటున్నాను. మా ప్రెస్ క్లబ్ తరఫున వీరికి ఎల్లవేళలా సహాయ సహకారాలు ఉంటాయని తెలుపుతున్నాను.